Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశముగా యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 9వ వచనము చదువుకుందాం. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము. నీవు నడుచు మార్గమంతటిలో దేవుడైన యెహోవా నీకు తోడైయుండును. ధైర్యంగా ఉండుమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఇక్కడ ధైర్యంగా ఉండమని చెప్పడం కాదు, అది ఒక ఆజ్ఞ అన్నది ఇక్కడ మనకి స్పష్టంగా తెలియపరచబడింది. మనం ఎప్పుడు ధైర్యంగా ఉండండి అని చెప్తుంటే మన పక్కనున్న వ్యక్తి మనల్ని ధైర్యపరుస్తున్నట్లుగా మనం అనుకుంటాం. కానీ దేవుడు ఖచ్చితంగా ఇది ఒక ఆజ్ఞ, మీరు భయపడాల్సిన అసలు అటువంటి అవకాశమే ఇవ్వకూడదు అని చెప్తున్నట్లు మనకు కనపడుతుంది. 40 సంవత్సరములు ఐగుప్తు దేశంలో ఉన్నారు, మీ శ్రమలు అనుభవించారు, అయిపోయింది చాలు, ఇన్ని రోజులు భయపడ్డారు, ఆ 40 సంవత్సరాల శ్రమ ముగిసింది, మీరు భయపడాల్సిన అవసరం లేదు, లెగవండి, మీకు ఇచ్చిన ఆజ్ఞ, మీ వాగ్దానం చేసిన దేశాన్ని స్వతంత్రించుకోండి అని దేవుని వాక్యం మనకి తెలియపరచబడుతుంది. మనం ఎందుకు భయపడకూడదో కూడా దేవుడు మనకి వివరంగా తెలియపరిచాడు. మనం గనక చూస్తే దేవునికి ఆచరించి దేవుణ్ణి అనుసరించే వాళ్ళు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు ఏమంటున్నాడంటే, మీకు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మను ఇచ్చాను కానీ పిరికి గల ఆత్మను నేను ఇవ్వలేదు అని చెప్తున్నాడు. అందుకోసం మనం ధైర్యంగా ఉండాలి, భయపడకూడదు అని వాక్యం మనకు తెలియపరుస్తుంది. రెండో విషయంగా మనం చూస్తే దేవుని వాగ్దానాలు అన్నీ కూడా, ఏ వాగ్దానాలు చూసినా అన్నీ కూడా మనల్ని బలపరిచేవే ఉంటాయి, ఎక్కడ కూడా మనల్ని నీరసపరిచేవి కాదు. కాబట్టి మనము ధైర్యంగా ఉండాలి. మనము ఏ ప్రదేశానికి వెళ్ళినా యుగ సమాప్తి వరకు లేదా ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుడు నీతోనే ఉంటాను అని వాగ్దానం చేశాడు. కాబట్టి భయపడకూడదని దేవుని వాక్యం మనల్ని ధైర్యపరుస్తుంది. ఆజ్ఞానుసారంగా మనం భయపడకుండా ముందుకు వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, నీ యొక్క ఆజ్ఞ గురించి నీకు వందనాలు ప్రభా. నీ ఆజ్ఞకు లోబడుతున్నాం తండ్రి. ఈ దినం నుంచి మేము భయపడకుండా తండ్రి నీ యొక్క గొప్ప వాగ్దానాలు అన్నీ కూడా మేము నీ వాగ్దానుసారంగా మేము పొందుకోవడానికి కృప చూపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Have a blessed day. God bless you.